ఎంత పోతా
అట్లే మాట్లాడు.
ఏదో వచ్చలే.
ముందుగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఇంతకుముందే మా నాయకులు తోక మురళి గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మీడియా మిత్రులు కూడా దీన్ని చక్కగా కవర్ చేయగలరని ఒక special request to all of you, all especially for print media. ఎందుకంటే చూడండి, మీరు ఈరోజు మామూలుగా మనం చూస్తున్నట్లయితే హతీరాంజీ మఠానికి, హతీరాంజీ బాబాకి తిరుమల శ్రీవారు ఒక బానిస అయితే, ఈరోజు మఠం అధికారులందరూ కూడా కానీ వైసీపీకి, అదేగా వైసీపీ నాయకులకి బానిసలుగా చేస్తున్నారు. పేదలను కొట్టి పెత్తందారులకు, పెద్దలకు మఠం భూములు ఆక్రమిస్తున్నారు, విచ్చేస్తున్నారు. మీరు చూసినట్లయితే చూడండి, ఇది వచ్చింది మఠంలో ఎక్కడో పెంచబోల్ దగ్గర, అంటే గుంటూరు జిల్లాలో పర్మనెంట్ గా జాబ్ చేస్తూ డిప్యూటేషన్ మీద మన హతీరాంజీ మఠంలో ఉన్నటువంటి ఏఓకే రమేష్ నాయుడు గారు ఉదయం 4 గంటలకి డిమాలిష్ చేయాలి అని చెప్పేసి ఇచ్చిన జీవో. ఉదయం 4 గంటలకి అంటే అర్ధరాత్రి 4 గంటలకి మీరు డిమాలిష్ చేయండి అని చెప్పి ఆర్డీఓ గారిని, పోలీస్ అధికారుల్ని, అదేవిధంగా డిఎస్పీని సీసీలో పెట్టించారు. అంటే 4 గంటలు కొట్టవలసిన అంతర్యం ఏముంది? అలా చేయాల్సిన పని ఉండాలి. మఠం భూములను మీరు అంత సంరక్ష చేసేట్టుగా ఉంటే 4 గంటలు చేయాల్సిన అవసరం ఏముండాలి? సో దానికే అదే ప్రాంతంలో చూడండి, అదే మఠం భూములకి నో అబ్జెక్షన్ లెటర్ ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారు? తుమ్మలగుంట పంచాయతీ అధికారులు ఇచ్చారు నో అబ్జెక్షన్ లెటర్. అదేవిధంగా పన్ను కట్టించుకున్నారు వాళ్ళ దగ్గర. ఇది కూడా చూడండి, తుమ్మలగుంట పంచాయతీ అధికారుల దగ్గర పన్ను కట్టించుకున్నారు. దానికి అదేవిధంగా ఏపీఎస్పీడీసీఎల్ సర్వీస్ ప్రొవైడ్ చేసేవారు బిల్లు కూడా పే చేస్తున్నారు. అంటే మీరే నో అబ్జెక్షన్ లెటర్ ఇచ్చారు. దీనికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరిస్తున్న వ్యక్తి ఎవరంటే మన తుమ్మలగుంట ప్రకాష్ రాజు, చెరుడు భాస్కర్ రెడ్డి గారు. చూడండి, 5వ తారీఖు మే నెలలో ఇతనే చెప్పాడు, నేను హైలైట్ కూడా చేసిందా. బాగా చూసినట్లయితే చూడండి, మఠం భూముల్లో కట్టిన ఇళ్లకి ఎన్ఓసీలు అన్నీ కూడా ఇచ్చి చాలా శ్రమపడి వాళ్ళందరికీ ఇచ్చారంట. ఈ మఠం భూములకు నువ్వు నీ కుమారుడు మీ పబ్బం కనుక్కోవడానికి పేద ప్రజలను మోసగించి పేద ప్రజలకు 10 లక్షలు లక్షలు వాళ్ళు ఇల్లు కొనడానికి 10 లక్షలు స్థలం కొనడానికి, దాన్ని కట్టడానికి మళ్ళా ఇంకో 10 లక్షలు 20 లక్షలు, మళ్ళా ఈ యొక్క ఎన్ఓసీలు తేవడానికి ఇంకో ఒక 2-3 లక్షలు పెట్టి మొత్తం ఒక 20-25 లక్షలతో ఏదో పేదలు ఉండాలనుకుంటే చూడండి, మీరే ఇంటికి చెప్తున్నారు పట్టా ఇచ్చాము. మఠం భూములు పట్టా ఇవ్వడానికి నువ్వెవరు? నీకు జీవోనే చెప్తుంది, ఎండోమెంట్ జీవోనే చెప్తుంది. ఏమని చెప్తుంది?
ఎండోమెంట్ జియో ప్రకారమే తీసుకున్నట్లయితే అసలు అమ్మే రైట్స్ కానీ ఏవి కానీ లేవని చెప్తుంది యాక్ట్ నంబర్ 83 ప్రకారం తీసుకుంటే. చూడండి, ఎండోమెంట్ యాక్ట్ 83 ప్రకారం తీసుకుంటే సెక్షన్ 83 ఆఫ్ రూల్స్, నువ్వు ఏ లా అన్నా తీసుకో, 83(1) తీసుకో, 83 క్లాస్ 4 తీసుకో, ఎక్కడి నుంచి తీసుకున్నా సరే మఠం భూముల మీద ఎవ్వరికి అధికారాలు లేవు, రిజిస్ట్రేషన్ చేయడానికి లేవు అన్నారు.
చేతులు పెట్టారు. అడ్డంగా పెడితే అడ్డంగానే వస్తుంది, నిలువుగా పెట్టాలి. అడ్డంగా చూడరు కదా.
మరి మీరు మఠం భూములు పర్యవేక్షించే వాళ్ళలాగా ఈ యొక్క కె రమేష్ నాయుడు గారు ఏవో, అలాగే ఏఈఓ శ్రీనివాసులు రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, లేకపోతే పెత్తందారులకు అయితేనేమి, పేదలను కొట్టి పెత్తందారులకు ఇస్తూ పబ్బం గడుపుతున్నారు. మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మనం బాగా వీళ్ళిద్దరి క్రిమినల్ హిస్టరీ చూసినట్లయితే ఏఈఓ శ్రీనివాస్ రెడ్డి గారు అనే వాళ్ళు శ్రీశైలంలో జాబ్ చేస్తున్నాడు. అతనికి వచ్చే పే స్కేల్ అంతా కూడా శ్రీశైలం నుంచి వస్తుంది. మరి డిప్యుటేషన్ మీద ఇక్కడ వచ్చి చేస్తున్నావు, డిప్యుటేషన్ మీద వచ్చి చేస్తున్నావు అంటే ఏం ఆశించి చేస్తున్నావు అంటే ఇక్కడిక్కడ అధికారులు లేరా? మీరు తప్పాంచి ఏవుగా పనిచేయడానికి శ్రీనివాసరెడ్డి తప్పాంచి ఎవరు లేరా? అదేవిధంగా కె రమేష్ నాయుడు గారు పెంచల కోణ దగ్గర అతను పర్మనెంట్ ఎంప్లాయ్గా గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళిద్దరూ కూడా. కానీ వీళ్ళిద్దరూ గుంటూరు జిల్లాకు సంబంధించి వచ్చి వాళ్ళు గుంటూరులో జాబ్ చేస్తూ డిప్యుటేషన్ మీద తిరుపతికి వచ్చారు. వీళ్ళని ఇక్కడ కేపించింది ఎవరు? ఎవరున్నారు వీరి వెనక? వీళ్ళందరినీ కూడా కానీ సస్పెండ్ చేయాలి. వీళ్ళిద్దరిని ముఖ్యంగా ఏవో రమేష్ నాయుడు గారిని, ఏఈఓ శ్రీనివాస్ రెడ్డి గారిని ఇద్దరిని సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీనికి ఎందుకు ఈ విధంగా సస్పెండ్ చేయడం అంటున్నా అంటే
ట్యాబ్లెట్
చేస్తున్నా అంటే వీళ్ళు మీరు బాగా ఆక్రమించండి. మఠం భూముల్లో ఏపీఎస్పీడీసీఎల్ అధికారులు ఇచ్చిందా నీట్గా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారని ఉందా? వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. రెండో పాయింట్, ఇదే పంచాయతీ అధికారులు నేను ఎన్ఓసి ఇస్తున్నా అంటున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. ఇదే ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నేనే ఇచ్చాను అని 2017లో ఒక రైతు బాంధవుడు మఠం భూములు చూడండి, ఈ ప్రకాష్ రాజ్ లీలలు ఎలా ఉన్నాయంటే 2017లో పేదలకు మఠం భూములు కట్టబోయేటప్పుడు ఇబ్బంది లేనప్పుడు 2024లో ఎట్టి ఇబ్బంది వస్తుంది? నేను ఏవో రమేష్ నాయుడు గారిని మొన్న ఒక ప్రెస్ మీట్ లో అడిగితే తను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు అక్రమంగా కట్టినారన్నాడు. నేను ఏవో రమేష్ నాయుడు గారిని అడిగేది ఏంటంటే అదే ప్రాంతంలో అదే సర్వే నెంబర్ లో 2 ఫ్లోర్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, 7 ఫ్లోర్లు కట్టుకున్నారు, వాళ్ళందరూ మఠం భూములు కాదా? అంటే మఠం భూములకైనా రూల్ ఉంటుందా? అంటే ఒక చిన్న పాక వేసుకుంటే వీళ్ళని కొట్టేయాలి, 2 అడుగుల భవనం ఉంటే కొట్టకూడదు, 7 అడుగుల భవనం ఉంటే కొట్టకూడదు అనే ఉన్న రూల్ ఉందా? లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరన్నా చెబితే వాళ్ళ మాత్రమే కొట్టాలని రూల్ ఏమన్నా ఇచ్చాడా? అంటే నువ్వు దేనికి మఠానికి కాపు కాస్తున్నావా, చివరికి కాపు కాస్తున్నావా? లేదా మఠం అధికారులుగా ఉండి మఠం భూములు పరీక్షాల్సింది పోయి మీరే మఠం అధికారులుగా ఉండి రాజకీయ నాయకులు తొత్తులుగా మారి ఎక్కడెక్కడ మఠం భూములు ఉన్నాయి వాటిని ఏ విధంగా కొట్టేయాలని మీరు చెప్తున్నారా? మరి దీని ఆంతర్యం ఏంటి? దీనికి వెనకాల ఎవరున్నారు? మీరు 4 గంటలకు పొమ్మని చెప్పడానికి సంబంధం ఏంటి? పోనీ ఏపీఎస్పీడీసీఎల్ అధికారులు అడుగుతున్నా, 4 గంటలకు మేము సర్వీస్, ప్రజలు సర్వీస్ ప్రొవైడర్ మీరు. ఏపీఎస్పీడీసీఎల్ అనేది ఏంటంటే The administrative officer of Hathiramji Matamji, along with the AEO Srinivasul Reddy, to take a immediate action and suspend them their duties immediately. Otherwise, I will go with the center.